అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. UTV మీ టీవీ, మనందరి T V. U T V universal truth vision T V. U T V మరొక అంశంతో మీ ముందుకు వచ్చాము. దేవుడు ఉన్నాడంటే లాభమా, లేడంటే లాభమా? ఈనాడు దేవుడు ఉన్నాడని అనేకులు కనబడని దేవుని వైపు చూస్తూ ఉన్నారు. దేవుడు లేడని చెప్పి అనేకుల ఆ భక్తి ఆచారములు, సాంప్రదాయములు, అందులో ఉన్నటువంటి కొంత అవగాహన లేనటువంటి సాంప్రదాయముల ఆచరణలు బట్టి నాస్తికులుగా మారుతూ ఉన్నారు. దేవుడు లేడని కొందరు అంటూ ఉన్నారు, దేవుడు ఉన్నాడని కొందరు అంటూ ఉన్నారు. దేవుడు ఉన్నాడంటే లాభమా, లేడంటే లాభమా? దేవుడు ఉన్నాడని చాలా మంది భక్తులు భయపడి ఒక డిసిప్లిన్, ఒక క్రమములో పెరుగుతూ ఉన్నారు. అవినీతికి దూరంగా ఉంటున్నారు, అన్యాయానికి, అక్రమాలకు, అరాచకాలకు దూరంగా ఉంటున్నారు భక్తులైనటువంటి వారు. దేవుడు ఉన్నాడనే భయంతో, దేవుడు లేడనే భయంతో మమ్మ ఎవరు చూస్తలేరు అని చెప్పి మనుషులు ఎదుట మంచిగా ఉంటున్నారు, కానీ రహస్యంగా ఎన్నో తప్పిదములు చేస్తూ ఉన్నారు. ఒకవేళ మానవుడు మరణించిన తర్వాత ఆత్మే గనుక దేవుని దగ్గరికి వెళితే, వేరే పరలోకం అనేటువంటి మోక్షం అనే ఒక గ్రహానికి వెళితే, అక్కడ దేవుడు ఉన్నాడు అనుకోండి, శభాష్ బిడ్డ నువ్వు ఉన్నాడని వచ్చావు నా దగ్గరికి, నన్ను నమ్మావు, నా కొరకు జీవించావు, నా కొరకు భయముతో భక్తితో ఓ క్రమంతో జీవించావు, పవిత్రంగా జీవించావు, తోటి వారికి హాని చేయకుండా నువ్వు జీవించావు, శభాష్ బిడ్డ అని తీసుకుంటాడు. ఒకవేళ దేవుడు లేడనుకో, దేవుని పేరు చెప్పి అతడు ఎంతో భక్తిగా మర్యాదగా ఇతరులకు ప్రేమ కలిగి ఇతరులకు సహకరించి జీవించాడని భూమి మీద కూడా మంచి పేరే. కానీ దేవుడు లేడని భూమి మీద దేవునికి విరుద్ధమైనటువంటివి, అంటే తోటి మానవులకు విరుద్ధమైనటువంటి చర్యలు జరిగిస్తూ దేవుడు లేడని జీవించావు. తర్వాత నీ ఆత్మ ఆ యొక్క పరలోకం అనేటువంటి మోక్షం అనేటువంటి గ్రహానికి వెళ్తుంది. అక్కడ దేవుడు ఉన్నాడు అనుకోండి, నేను ఉన్నాక కూడా నిన్ను నీ తల్లి గర్భంలో నేను పుట్టించాను, నిన్ను భూమి మీద పుట్టించాను, నీ కొరకు భూగ్రహాన్ని చేశాను, ఇవన్నీ నీకు కావలసిన వనరులన్నీ అక్కడ పెట్టాను, అవి ఎక్కడొచ్చి నేనన్నావు, ఎందుకు నన్ను లేడన్నావు అని అప్పుడు పనిష్మెంట్ ఉంటుంది కదా. దేవుడు ఉన్నాడన్న వాడికి భూమి మీద మంచి పేరు, అక్కడ దేవుని దగ్గరికి వెళితే మంచి పేరు. దేవుడు లేడన్నటువంటి వాడికి భూమి మీద కూడా కొంత చెడ్డ పేరే, పరలోకములో ఒకళ్ళ మోక్షానికి పోతే కూడా అక్కడ దేవుని దగ్గర చెడ్డ పేరే. కాబట్టి దేవుడు ఉన్నాడని జీవిస్తేనే క్రమం ఏర్పడుతుంది.
ఆధ్యాత్మిక చింతనతో, ఆధ్యాత్మిక క్రమముతో కొంత ఆరోగ్యం చేకూరుతుంది. ఒకవేళ దేవుడు అక్కడ ఉంటే ఉన్న ఆయన ద్వారా కూడా మరి ఎంతో ఘనత కలుగుతుంది. దేవుడు లేడని జీవిస్తే ఈ లోకంలో క్రమంగా జీవించలేము. అక్కడ పోతే అక్కడ కూడా ఒకవేళ దేవుడు ఉన్నాడు అనుకోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు ఉన్నాక నేను ఉన్నాక నన్ను ఎందుకు లేడన్నావని గొప్ప పనిష్మెంట్ కూడా కలుగుతుంది. కాబట్టి దేవుడు ఉన్నాడంటే కొన్ని నియమాలు, కొన్ని నిష్టలు, ఉపవాసాలు లేక పద్ధతులు, క్రమము ఇవన్నీ పాటించడం వల్ల మనిషికి భౌతికంగా ఆరోగ్యం చేకూరుతుంది, మానసికంగా ఒక తృప్తి, నెమ్మది, ధైర్యం కలుగుతుంది. అదే రీతిగా దేవుడు ఉంటే ఆయన దగ్గర కూడా మంచి పేరు కలుగుతుంది, శాశ్వతమైన జీవితం కలుగుతుంది అక్కడ. కాబట్టి మనం ఈ రెండింటిని బేరీజు చేసి చూస్తే దేవుడు లేడు అంటేనే అనేక నష్టాలు ఉన్నాయి. దేవుడు ఉన్నాడని జీవిస్తే భూమి మీద నెమ్మదిగా బ్రతకగలుగుతాము, ఆ ఇక్కడ మోక్షములో కూడా నెమ్మదిగా ఉండగలుగుతాము. కాబట్టి మనుష్యుడు దేవుడు ఉన్నాడని, లేకపోతే ఈ ఉంటున్న భూమి, ఆకాశము, సూర్యచంద్ర నక్షత్రాలు సమస్తమును కలగచేసినటువంటి ఆ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఇక్కడ అన్ని రకాలుగా మనం నెమ్మదిగా ఉండగలుగుతాం. కాబట్టి దేవుడు ఉన్నాడు అంటేనే ఎక్కువ లాభాలు ఉన్నాయి. దేవుడు ఉన్నాడని జీవించి దేవునికి భయపడితేనే ఇహమందు నూరు రెట్లును పరమందు నిత్య జీవము నిశ్చయంగా అనుగ్రహించబడుతుంది. కాబట్టి ఇలాంటి అనేక సత్యాలు, సార్వత్రికపరమైన సత్యాలను ఈ UTV లో వీక్షించండి. UTV ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. UTV మీ టీవీ, మనందరి టీవీ. UTV ద్వారా అనేక సత్యాలు తెలుసుకోండి. మరి మానవత్వాన్ని, మానవత్వ రక్షణ కొరకు, మానవ ఐక్యత కొరకు సహకరించండి, పాటుపడండి. God bless you.